ప్రభువునందు విశ్వాసం ఉంచిన ఒక వ్యక్తి జీవితంలో కానీ ఒక కుటుంబంలో కానీ దేవుడు చేసే కార్యాలు ఎంతో అద్భుతంగా ఉంటాయండి, ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటాయండి. ఆ కార్యాలు చూసినప్పుడు, అవి అనుభవించినప్పుడు మనం కలిగి ఉన్న దేవుడు ఎంత మంచివాడో, ఎంత గొప్పవాడో మనకు అర్థమవుతూ ఉంటుందండి. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను, నీకు అండగా ఉంటాను, నీకు నీడగా ఉంటాను అని మాట ఇచ్చిన ఆ భర్త ఆ భార్యను ముగ్గురు బిడ్డలను విడిచిపెట్టి వెళ్ళిపోయాడండి. నీకు అండగా ఉంటాను, నీకు తోడుగా ఉంటాను అని చెప్పిన మాట ఇచ్చిన భర్త ఎప్పుడైతే తనను విడిచిపెట్టి వెళ్ళిపోయాడో ఆ తల్లికి అర్థమైపోయింది, నన్ను మోసం చేశాడు, నా భర్త నన్ను మోసం చేశాడు అని చెప్పేసి ఆ తల్లికి అర్థమైపోయిందండి. ఆ భర్తను గురించి ఆలోచిస్తూ ఉంది, ఒక పక్కన ముగ్గురు పిల్లలను చూస్తూ ఉంది. ఇప్పుడు నేనేం చేయాలి అనే ఆలోచనలో పడిపోయిందండి. ఈ ముగ్గురు బిడ్డలను తీసుకువెళ్ళి నా తల్లిదండ్రులకు నేను భారంగా ఉండాలా, లేదా నా కాళ్ళ మీద నేను నిలబడి నా పిల్లలను పోషించాలి అనే ఆలోచనలు తన మదిలో మెదులుతూ ఉన్నాయండి. ఎన్నెన్నో ఆలోచనలు వస్తూ ఉన్నాయి, ఆలోచనలన్నీ మదిలో మెదులుతూ ఉన్నాయి. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి, ఒత్తిడిలోకి వెళ్ళిపోయిందండి. ఆ ఒత్తిడిలోనే ప్రభువు వైపు చూసిందండి ఆ తల్లి, ప్రభువు వైపు చూసిందండి. ప్రభువుకు ప్రార్థన చేయడం మొదలుపెట్టిందండి. నా దేవా, నా బిడ్డలను పోషించుకునే శక్తిని దయచేయి, నా బిడ్డలను పెంచే కృపను దయచేయి, నాకు సహాయం దయచేయమని ఆ తల్లి తన కన్నీటితో దేవుని పాదాలని, తన కన్నీటితో దేవుని పాదాలని తడపటం మొదలుపెట్టిందండి. తనకు తెలియకుండానే ఒక గొప్ప శక్తి చేత ఆ తల్లి నింపబడిందండి. ఆ శక్తి చేత ఆమె ధైర్యాన్ని పొందుకుందండి. ఆ ధైర్యం చేత అడుగులు ముందుకు వేయడం ప్రారంభించిందండి ఆ తల్లి. ఆ తర్వాత తాను చదువుకున్న చదువును బట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేయడం ప్రారంభించిందండి. అలా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ చేస్తూ ఉండగా అంగన్వాడీ వర్కర్ అనే ఉద్యోగాన్ని సంపాదించుకోవడం జరిగిందండి. అయితే ఆ ఉద్యోగం చేయవలసిన ప్రాంతం ఒక కుగ్రామం, ఒక మారుమూల ప్రాంతం. ఇప్పుడు ఈ ముగ్గురు బిడ్డలను తీసుకెళ్ళి ఆ మారుమూల గ్రామంలో ఉద్యోగం ఎలా చేస్తాననే ఆలోచనలు మరలా పడిందండి. అయితే ప్రభు మరొకసారి ఆ తల్లిని బలపరిచాడండి. మరొకసారి ధైర్యపరిచి ఆ కుగ్రామానికి వెళ్ళడానికి దేవుడు కృప చూపించి ఆ కుగ్రామానికి దేవుడు నడిపించాడండి. కోయ జాతి ప్రజలు నివసించే ఆ గ్రామంలో సౌకర్యాలు ఏమీ లేని ఒక పాకలో అంగన్వాడీ వర్కర్ అనే ఉద్యోగం చేస్తూ వచ్చే 300 రూపాయల జీతంతో ముగ్గురు బిడ్డల్ని పోషించడం ప్రారంభించిందండి. ముగ్గురు బిడ్డల్ని 300 రూపాయలతో ఆ తల్లి పోషించడం ప్రారంభించిందండి. రోజులు గడుస్తూ ఉన్నాయండి, రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకానొక రోజున ఒక రాత్రికాల సమయంలో వారు నివసించే ఆ పాకలో దీపబుడ్డి వెలుగులో బిడ్డల ముగ్గురిని కూర్చోబెట్టి దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ ప్రార్థించిన తర్వాత వారికున్న నవార మంచంలో ముగ్గురు బిడ్డలతో సహా తల్లి నిద్రిస్తున్న సమయంలో ఆ పైనుంచి హఠాత్తుగా ఒక బలమైన తారు వారు కట్టుకున్న దోమతెర మీద పడిందండి.
తల్లి ఏంటని తీరా చూస్తే అది తాడు కాదండి, ఒక త్రాచుపాము. అది బుసలు కొడతా ఉంది. ఒక్కసారిగా ఆ తల్లి కేక వేసింది. ఎప్పుడైతే కేక వేసిందో ఆ పాము కాస్త ఒక్కసారిగా ఒక పక్కకి ఒరిగిపోయి అది మంచం కిందకి వెళ్ళిపోయిందండి. ఎప్పుడైతే ఆ పాము మంచం కిందకి వెళ్ళిపోయిందో తల్లి వెంటనే ఆ ముగ్గురు బిడ్డలను లేపి, మీరు మంచం దిగమాకండి, మంచం మీదే ఉండండి అని చెప్పేసి ఆ తల్లి గట్టిగా ఏసయ్యా ఏసయ్య అని అరుచుకుంటూ ఆ మంచం మీద నుంచి దూకి ఆ తడిక తీసుకొని బయటికి వెళ్ళిపోయి పక్కనే ఉన్న కుటుంబానికి వెళ్ళి చెప్పడం జరిగిందండి. వెంటనే ఆ కుటుంబస్తులందరూ కలిసి వచ్చారండి. ఆ కుటుంబంలో దాదా అని ఒక తాత ఉన్నాడండి. ఆ తాత ఆవులు మేపుతూ ఉంటాడు. ఆయన చేతిలో ఎప్పుడో కర్ర ఉంటుంది. ఆ కర్ర తీసుకొని ఆ తాత ఆ రోజు ఆ గదిలోకి వెళ్ళాడండి. మంచం మీద ముగ్గురు బిడ్డలు, మంచం కింద త్రాచుపాము, ఒక చిన్న దీప బుడ్డి. ఎప్పుడైతే ఈ తాత కర్ర తీసుకొని లోపలికి వెళ్ళాడో ఆ పాము కాస్త ఇంకొక చిన్న గది లోనుంటే ఆ గదిలోకి వెళ్ళిపోయిందండి. ఆ చీకటి గదిలోకి వెళ్ళిపోయింది. ఆ తాత దీప బుడ్డి తీసుకున్నాడు, ఒక చేతిలో కర్ర పట్టుకున్నాడు, ఆ చీకటి గదిలోకి వెళ్ళాడండి. ఆ చీకటి గదిలోకి వెళ్ళిన తర్వాత ఆ తాత చేతిలో ఉన్న దీప బుడ్డి ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత కర్రను నేలకేసి కొట్టినప్పుడు సౌండ్ వస్తుంది కదండి. ఆ సౌండ్ 5 సార్లు వచ్చిందండి. ఆ సౌండ్ 5 సార్లు వచ్చింది. ఆ తర్వాత ఆ తాత బయటకు వచ్చాడండి. ఆ తాత బయటకు వచ్చేటప్పుడు ఒక చేతిలో కర్ర ఉందండి, మరొక చేతిలో చచ్చిన పాము ఉందండి. ఒక చేతిలో కర్ర ఉంది, మరొక చేతిలో చచ్చిన పాము ఉందండి. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటాను నీవు ఒకవేళ ఇదే పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నట్లయితే, ఈ మార్గం గుండా నువ్వు వెళ్తున్నట్లయితే దేవుడు నీతోనే చెప్తా ఉన్నాడు. ఆ తల్లిని ఏ విధంగా గొప్ప శక్తితో నింపి ధైర్యపరిచి తన కుటుంబాన్ని ముందుకు నడిపించానో అదేవిధంగా నిన్ను నీ కుటుంబాన్ని నడిపించుటకు నిన్ను శక్తి కలిగిన వాడిని, సమర్థుడు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. నమ్మినట్లయితే ఆమేన్ చెప్తారా?